హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Land, Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని, మనకు ఇది బీటీ రోడ్ శాంక్షన్లో ఉందండి. విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని మనకు విలేజ్కి కేవలం ఒక 300-400 మీటర్ దూరంలో, మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో 26 గుంటల సైట్ ఇది. కంప్లీట్గా వరి పొలము. మనకు సైట్ వచ్చేసి 26 గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా వరి పొలము, pure red soil, clear title. మనకు 26 గుంటలకే రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు 200 ఫీట్ల వరకు వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగే, అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. విలేజ్కి కేవలం ఒక 300-400 మీటర్ దూరంలో, మండల్ హెడ్ క్వార్టర్స్కి 2 కిలోమీటర్ దూరంలో, మనకు హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ సైట్కి రైతు చెప్తున్న ధర ఒక గుంటకు 1,50,000 చెప్తున్నాడు. మన పేమెంట్ బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇది ఆల్రెడీ బీటీ రోడ్ శాంక్షన్లో ఉందండి. ఇది చూస్తున్నారు కదా, అది బార్డరు. ఇక్కడ రైతుకు వచ్చేసి ఎకరంన్నర అట్లా ఉంటుంది. ఇందులోకి వెళ్ళి 26 గుంటలు మాత్రమే ఇస్తాడు.
సైట్ కాడ ఉన్నాయి.